Eluru జిల్లా నూజివీడు నూజివీడు నియోజకవర్గంలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ పార్టీల్లో చేరికలు రోజుకో కొత్త మలుపు తిరుగుతున్నాయి. వైసీపీలో అసంతృప్తితో ఉన్న నాయకులు, కార్యకర్తలకు హామీలు, బహుమతులు ఇచ్చి టీడీపీ నేతలు తమ పార్టీలో చేర్చుకుంటున్నారు. కానీ వారు ఇంటికి వెళ్ళిన మరుక్షణమే ప్రత్యర్థి వర్గానికి చెందిన నాయకులతో వారితో మాట్లాడి మంతనాలు జరిపి మళ్ళీ సొంత గూటికి చేరేలా చేస్తున్నారని సమాచారం. ప్రత్యర్థి పార్టీలు ఇచ్చిన హామీలు, చేస్తానన్న పనుల కంటే తాము ఇంకా ఎక్కువ లబ్ధి చేకూరుస్తామంటూ హామీలు ఇచ్చి పార్టీలో తిరిగి చేర్చుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. నూజివీడు నియోజకవర్గంలో ఇది నిత్యకృత్యంగా మారింది. ఉదయం ఒక పార్టీలో చేరి సాయంత్రానికి మరో పార్టీలోకి వెళ్ళడం షరామామూలుగా మారింది. కొందరు నాయకులు, కార్యకర్తలు రాజకీయ పార్టీల నేతలు ఇచ్చిన హామీలకు, బహుమతులకు లొంగి తాము ఏం చేస్తున్నామో, ఏ పరిస్థితుల్లో ఆ పార్టీలో చేరుతున్నామో తెలియకుండానే కొన్ని సంఘటనలు జరిగిపోతున్నాయని చెప్పడం కొసమెరుపు. ఏది ఏమైనప్పటికీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న రాజకీయ పార్టీల నాయకుల బలహీనతలను ఆసరాగా చేసుకుని కొందరు ధనార్జన కోసమే వ్యాపారం చేసినట్లుగా పార్టీలు మారుస్తున్నారంటూ ప్రచారం జరగడంతో పాటు ఉదయం ఒక పార్టీలో, సాయంత్రం మరొక పార్టీలో చేరికల పట్ల నూజివీడులో సర్వత్రా చర్చనీయాంశం అయింది.
మేము ఫస్ట్ నుంచి గత పాతిక సంవత్సరాల నుంచి నాయన గారితో నడుస్తూ ఉన్నాం. కానీ ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం పాటు నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండటం జరిగింది. ఇదే అవకాశంగా తీసుకుని వేరే పార్టీ వాళ్ళు మమ్మల్ని మాయ చేసి వేరే వేరేగా మొబిలైజ్ చేసి మీతో పనుంది రండి అని చెప్పేసి ఒక చోట తీసుకెళ్లడం జరిగింది. అక్కడి నుంచి వేరే చోట తీసుకుంది. ఎక్కడికైనా అడిగితే వంద కారణాలు చెప్పారు. తీసుకెళ్లి లోకేష్ గారి సమక్షంలో పార్టీ కండువా కప్పారు. ఆ క్షణం నుంచి మళ్ళీ ఆ పార్టీ కార్యక్రమాల్లో కానీ వేరే కార్యక్రమాల్లో కానీ పార్టిసిపేట్ చేయలేకపోయాం. ఎందుకనంటే మనస్ఫూర్తిగా వెళ్లి పార్టీలో జాయిన్ అవ్వటం అవలేదు. అందుకని అక్కడ వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళందరూ మనస్తత్వాలు తెలుసుకుని మేము బయటికి రావటం జరిగింది. ఈ ఇక్కడ ప్రతాప్ గారు మమ్మల్ని వేరే పార్టీలో జాయిన్ అయినప్పటికీ మర్యాదపూర్వకంగా మమ్మల్ని ఈ పార్టీలోకి ఆహ్వాని ఆహ్వానించినందుకు ఆయనకి రుణపడి ఉంటాం. ఈ పార్టీకి, ఆయన గెలుపుకి, జగన్ గారి గెలుపుకి ప్రత్యక్షంగా పాల్గొని వాళ్ళ గెలుపు కృషి చేయడానికి మేమందరం సన్నద్ధమై ఈ పార్టీలో చేరటం జరిగింది.
మాది ఇరవయో వార్డు. మరి నేను గత ఇరవై ఏళ్లుగా ప్రతాప్ అప్పారావు గారి నాయనతోటే కలిసి తిరగడం జరుగుతుంది. మరి రాజకీయంగా ఒక నాయకుడి వెనకాల అడుగులు వేయటం అంటే అది ప్రతాప్ గారు అప్పారావు గారితోనే. ఈ ఎస్టేట్ లోనే నేను మొదలు పెట్టాను. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన విడిచిపెట్టింది ఏ రోజు లేదు. ఈ మధ్య కాలంలో గత కొద్ది రోజుల క్రితమే మరి మా వార్డులో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆసరాగా తీసుకుని కొంతమంది వ్యక్తులు కొన్ని కొన్ని ప్రలోభాలకు గురి చేసి మమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. దానికి మేము కొంచెం బానిసలాగా ఇదైపోయి కొంచెం అక్కడ వరకు వెళ్ళి అనుకోకుండా విధంగా తెలియకుండా తెలుగుదేశం జెండా కప్పించుకోవడం జరిగింది. మరి మేము అందులోంచి తేరుకొని కొద్ది గంటల్లోనే తేరుకున్నాం. జెండా అయితే కప్పించుకున్నాం, కానీ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఎటువంటి కార్యకలాపాలు చేయలేదు. మళ్ళీ ఏ ఆఫీస్కి కూడా కాలు పెట్టలేదు. మరి నాయన గారిని విడిచిపెట్టి వెళ్ళడం నిజంగా బాధాకరం. ఆ బాధ ఏంటో మేము అనుభవించాం ఆ ఒక్క రోజులోనే. మళ్ళీ నాయనగారు ఈ విషయం తెలుసుకొని వచ్చి మా అందరితో కూర్చొని మాట్లాడి మా సమస్యలు ఏంటో అన్ని తెలుసుకొని ఆయన సర్దుబాటు చేసి మాకు స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చి మీకేం కావాలి ఏంటని అడిగి స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చి మమ్మల్ని మళ్ళీ మన ఇంటికి మీరు రావాల్సిందని చెప్పేసి మమ్మల్ని ప్రేమపూర్వకంగా గౌరవంగా మళ్ళీ ఆహ్వానించారు. నిజంగా నాయన గారికి మా తప్పిదాన్ని క్షమించి మమ్మల్ని మళ్ళీ ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి సొంత ఇంటికి వచ్చినటువంటి ఫీలింగ్, ఆ సంతోషం మా అందరి కళ్ళల్లో నిజంగా ఈ రోజు కనిపిస్తా ఉంది. మరి అదేవిధంగా ప్రతాప్ అప్పారావు నాయన గారి గెలుపుకు, జగన్ గారి గెలుపుకు మా వంతు మేము కష్టపడి కృషి చేసి అఖండ విజయంతో గెలిపిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ ప్రతాప్ నాయన గారికి ఒక ముందుగా క్షమాపణ చెప్తూ మమ్మల్ని మరలా పిలుచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.